హరి ఓం శ్రీ గణేష గురుభ్యో నమః. కార్తీక దామోదరాయ నమః. ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. కార్తీక పురాణము పదమూడవ అధ్యాయము పదమూడవ రోజు పారాయణము. కన్యాదాన ఫలితం గురించి జనక మహారాజుకు వశిష్ఠ మహర్షి చెబుతూ ఉన్నారు. ఓ జనక మహారాజా, కార్తీక మాసములో ఇంకా విధిగా చేయవలసిన ధర్మాలు చాలా ఉన్నాయి. వాటిని గురించి వివరిస్తాను, సావధానుడవై విను. కార్తీక మాసంలో నదీ స్నానం చాలా ముఖ్యము. దానికంటే ఒక పేద బ్రాహ్మణ కుమారునికి ఉపనయనం చేయించుట మరీ ముఖ్యము, పుణ్యకరము. ఒకవేళ ఉపనయనం చేయడానికి అయ్యేటువంటి ఖర్చంతా కూడా భరింపడానికి వీలు కానప్పుడు కనీసం మంత్రాక్షతలు ఇచ్చి దక్షిణ తాంబూలాదిని సంభావనలు ఇచ్చి తృప్తిపరిచినా సరే ఆ ఫలితం కలుగుతుంది. ఈ విధంగా ఒక పేద బ్రాహ్మణ కుమారుడికి ఉపనయనం చేయించిన ఎడల అంతటి మహాపాపములు చేసినను కూడా అవన్నీ కూడా నశించిపోవును. ఎన్ని నూతులు, తటాకములు, చెరువులు తవ్వించినను పైన చెప్పినటువంటి విధముగా ఒక పేద బ్రాహ్మణ బాలునికి ఉపనయనం చేసినందువలన వచ్చేటువంటి ఫలితము కలుగును. అంతకన్నా మరీ ముఖ్యమైనది కన్యాదానము. కార్తీక మాసమందు భక్తి శ్రద్ధలతో కన్యాదానము చేసిన యెడల తాను తరించుటయే కాక తన పితృదేవతలను కూడా తరింపజేసిన వాడవుతాడు. దీనికి ఒక ఇతిహాసం ఉంది, విను అని సువీర చరిత్రము అనేటువంటి దానిని చెబుతూ ఉన్నాడు. ద్వాపరయుగంలో వంగదేశములో గొప్ప పరాక్రమవంతుడు, శూరుడు అనేటువంటి సువీరుడు అనేటువంటి ఒక రాజు ఉండేటువంటి వాడు. అతనికి రూపవతి అయినటువంటి భార్య కూడా ఉంది. ఒకసారి సువీరుడు శత్రురాజుల చేత ఓడింపబడిన వాడై భార్యతో కూడా కలిసి అరణ్యానికి పారిపోయి ధనహీనుడై రాజ్యహీనుడై నర్మదా నదీ తీరంలో ఉండి ఒక పర్ణశాలలో నివాసం చేస్తూ కందమూలాదులు భక్షిస్తూ కాలం గడుపుతూ ఉండేటువంటి వాడు. కొన్ని రోజులకు అతని భార్య ఒక బాలికను కనింది. ఆ బిడ్డను అతి గారాబంగా వారు పెంచుతూ ఉండిరి. క్షత్రియ వంశమందు జన్మించినటువంటి ఆ బాలికను ఆహారాది సదుపాయములు సరిగా లేకపోయినప్పటికీ శుక్లపక్ష చంద్రుని వలె దినదిన దినదినాభివృద్ధి నొందుచూ అతి గారాబంతో ఆ బాలిక పెరుగుతూ ఉండెను. ఆమె చూచువారలకు కన్నుల పండుగగా ఉండెను. ముద్దులొలుకుచూ మంచి ముద్దుగా మాట్లాడుతూ చక్కగా ఉండెను. అటువంటి బాలిక కొన్ని దినములు గడిచిన కొలది ఆమెకు మంచి యవ్వన దశ వచ్చింది అని గ్రహించి ఆ వానప్రస్థుని కుమారుడు ఆ బాలికను గా ఒక బాలికను గాంచి ఆమె అందచందములకు పరవశుడై ఆ బాలికను తనకిచ్చి పెండ్లి చేయమని ఒక అడవిలో ఉండేటువంటి వాడు వచ్చి రాజును కోరినాడు. అప్పుడు ఆ రాజు, మీరు అడవిలో ఉండేటువంటి మునికుమారులు, ప్రస్తుతం నేను కడి బీద స్థితిలో ఉన్నాను, అష్టదరిద్రాలు అనుభవిస్తూ ఉన్నాను, నా కష్టాలు తొలగడానికి నాకు కొంత ధనం ఇస్తే నేను కుమార్తెనిచ్చి పెళ్లి చేస్తాను అని చెప్పగా, తన చేతిలో రాగి పైస కూడా లేకపోవుట చేత బాలిక పైన ఉన్నటువంటి మక్కువతో ఆ మునికుమారుడు నర్మదా నదీ తీరములో కుబేరుని గురించి ఘోరమైనటువంటి తపస్సు చేసి కుబేరుని మెప్పించి ధనపాత్రను సంపాదించెను. రాజు ఆ పాత్రను పుచ్చుకొని సంతోషించి తన కుమార్తెను మునికుమారునికి ఇచ్చి పెళ్లి చేసి నూతన దంపతులు ఇద్దరినీ కూడా అత్తవారింటికి పంపెను. అప్పుడు ఆ మునికుమారుడు భార్యను తీసుకొని తల్లిదండ్రులకు నమస్కరించి త్వరలో అంతవరకు జరిగినటువంటిదంతా కూడా వారి యొక్క తల్లిదండ్రులకు చెప్పి భార్యతో కూడా కాపురం చేస్తూ సుఖంగా ఉండేడు. ఆ సువీరుడు మునికుమారుడు ఇచ్చినటువంటి ధనపాత్రను తీసుకుని స్వేచ్ఛగా ధనము ఖర్చు పెట్టుచు భార్యతో సుఖంగా ఉండెను. అటుల కొంతకాలం జరిగిన తరువాత ఆ రాజు యొక్క భార్యామణి మరొక భార్యను బాలికను కనెను. ఆ బిడ్డ కూడా యుక్త వయస్సుకు రాగానే మరల ఎవరికైనా ధనమునకు అమ్మవచ్చు అనేటువంటి ఆశతో ఆ రాజు ఎదురు చూస్తూ ఉండెను. ఒకానొక సాధు పుంగవుడు తపతీ నదీ తీరమున ఉండేటువంటి ప్రదేశం నుంచి నర్మదా నదీ తీరానికి స్థా స్నానార్థమై వస్తూ దారిలో ఉన్నటువంటి సువీరుని కలుసుకుని, ఓయి నీవెవరవు, నీ ముఖ వర్చస్సు చూస్తే రాజవంశం నందు జన్మించిన వానిలాగే ఉన్నావు అని అంటే, అప్పుడు భార్యాబిడ్డలతో వచ్చి ఇక్కడ నివసించడానికి కారణం ఏమి అని ఆ సువీరుణ్ణి ఆ సాధువు ప్రశ్నించగా, అప్పుడు సువీరుడు అంటూ ఉన్నాడు, ఓ మహానుభావ, నేను వంగదేశాన్ని పరిపాలిస్తూ ఉండేటువంటి సువీరుడు అనేటువంటి రాజును, నా రాజ్యము శత్రువుల పరమైంది, నేను భార్యాసమేతంగా ఈ అడవిలో ఉంటూ ఉన్నాను అని చెప్పినాడు. అప్పుడు దరిద్రము కంటే కష్టమేదీనూ లేదు, పుత్రశోకము కంటే గొప్ప దుఃఖము లేదు, అట్లనే భార్యావియోగం కంటే కొంత గొప్ప సంతానం మరొకటి లేదు, సంతాపం మరొకటి లేదు. అందుచేత రాజ్యభ్రష్టుడనై ఈ కారవిలోనే సుఖ సకుటుంబంగా కూడా బతుకుతూ ఉన్నాను. నాకు ఇద్దరు కుమార్తెలు. మొదటి కుమార్తెను ఒక మునిపుత్రునికిచ్చి వాని వద్ద నుంచి కొంత ధనం తీసుకున్నాను, దానితోనే ఇంతవరకు కాలక్షేపం చేస్తున్నాను అని చెప్పెను. అప్పుడు ఆ సాధువు, రాజా, ఎంతటి దరిద్రుడవైనా కూడా ధర్మసూక్ష్మములు ఆలోచింపక కన్యను అమ్ముకుంటావా? కన్యా విక్రయం అనేది మహాపాతకాల్లో ఒక పాతకమయ్యా. ఆ కన్యను విక్రయించినటువంటి వారు అసిపత్రవనమునందు నరకాన్ని అనుభవిస్తారు. ఆ ద్రవ్యములతో దేవముని లేదా పితృదేవతా ప్రీత్యర్థము ఏ వ్రతము చేసినను కూడా వారు నశింతురు. అదియును కాక కన్యా విక్రయము చేసిన వారికి పితృదేవతలు పుత్రసంతతి లేకుండా శపిస్తారు. కాబట్టి కన్యను ధనం ఇచ్చి పెండ్లాడినటువంటి వారు గృహస్థ ధర్మములు వ్యర్థమయ్యడమే కాక మహానరకాన్ని అనుభవిస్తారు. కన్యా విక్రయము చేసిన వారికి ఎట్టి ప్రాయశ్చిత్తము లేదని పెద్దలు చెప్పుతున్నారు. కాబట్టి రాబోయేటువంటి కార్తీక మాసములో నీ రెండవ కుమార్తెను నీ శక్తి కొలది బంగారు ఆభరణములతో అలంకరించి సదాచార సంపన్నునకు ధర్మబుద్ధి గలవానికి కన్యాదానము చేయి. అట్లా చేసిన ఎడల గంగా స్నానము చేసినటువంటి ఫలితము, అశ్వమేధయాగం చేసినటువంటి పుణ్యము కలిగి నీవు మొదటి కం కన్యను అమ్మిన దాని పాపాన్ని కూడా పోగొట్టుకుంటావు అని ఆ సాధువు రాజులకు చెప్పినాడు. అప్పుడు రాజు చిరునవ్వు నవ్వి, ఓ మునివర్య, దేహ సుఖము కంటే దాన ధర్మములో వచ్చినటువంటి పుణ్యఫలము ఎక్కువ అవుతుందా?
నేను బతికుండగా భార్యాబిడ్డలతో స్థిర సంపదలతోనూ సుఖంగా ఉండక చనిపోయిన తర్వాత వచ్చేటువంటి ఏదో మోక్షాని కోసమై నేను పాకులాడతానా? దానికోసం ఇప్పుడు ఉండేటువంటి సుఖాన్ని వదులుకోవాలా అని ప్రశ్నించినాడు. ధనము బంగారము కలవారే ప్రస్తుత లోకంలో రాణింపగలరు గాని ముక్కు మూసుకుని నోరు మూసుకుని బక్కచిక్కి శల్యమై ఉన్నటువంటి వారిని లోకం గ్రహ గుర్తిస్తుందా? కనీసం గౌరవిస్తుందా? ఐహికమైన సుఖాలే గొప్ప సుఖాలు అని వాదించినాడు. నా రెండవ కుమార్తెను కూడా నేను అడిగినటువంటి ధనం ఎవరిస్తారో వారికే ఇట్లు పెళ్లి చేస్తాను కానీ కన్యాదానం మాత్రం చెయ్యను అని అన్నాడు. దానికి ఆ సన్యాసి ఆశ్చర్యపోయి తన దాని తన దారిన తాను వెళ్ళిపోయినాడు. మరికొన్ని రోజులకు సువీరుడు మరణించినాడు. వెంటనే యమభటుడు వచ్చి వారిని తీసుకొని పోయి యమలోకంలో అస అస్తపత్రవనము అనేటువంటి నరకంలో పడవేసి బాగా బాధించినారు. సువీరుని పూర్వీకుడైనటువంటి శృతకీర్తి అనేటువంటి రాజు ధర్మయుక్తంగా పరిపాలించి ధర్మాత్ముడై మృతి చెందిన పిమ్మట స్వర్గమందు సర్వసౌఖ్యాలు అనుభవిస్తూ ఉండెను. సువీరుడు చేసినటువంటి కన్యా విక్రయం వలన ఆ పూర్వీకులను కూడా యమకింకరులు పాశములతో తెచ్చి స్వర్గం నుంచి నరకమునకు ఈడ్చుకొని వచ్చిరి. అంతటా శృతికీర్తి, నేను నాకు తెలిసి నేను ఎటువంటి పాపాలు చేయలేదు కదా, నాకెందుకు ఇట్లాంటి దుర్గతి కలిగింది అని యమధర్మరాజు వద్దకు వెళ్ళి నమస్కరించి అడిగినాడు. ప్రభు, నీవు సర్వజ్ఞుడవు, ధర్మమూర్తివి, ధర్మ బుద్ధిశాలివి, నేను యా ఏ పాపము కూడా చేసి ఉండలేదు. నన్ను ఎందుకు ఈ విధంగా నరకానికి తీసుకొని వచ్చినారు చెప్పండి అని అడగ్గా అప్పుడు యమధర్మరాజు చెప్తూ ఉన్నాడు, నీవు న్యాయమూర్తివి, ధర్మజ్ఞుడవు, నీవు ఎటువంటి దురాచారాలు చేసి ఉండలేదు. అయితే ఏమి, నీ వంశంలో పుట్టినటువంటి సువీరుడు అనేటువంటి వాడు తన జ్యేష్ఠపుత్రికను ధనమునకు ఆశించి అమ్ముకున్నాడు. కన్యను అమ్ముకునే వారి పూర్వీకుడు ఇటు మూడు తరముల వారు అటు మూడు తరముల వారును కూడా ఎంత పుణ్యపురుషులైనా కూడా పాపాలను మూటగట్టుకోక తప్పదు, నరకాన్ని అనుభవించక తప్పదు అని చెప్పినాడు. అప్పుడు నీవు పుణ్యాత్ముడువు ధర్మాత్ముడివి అని నాకు తెలుసు. నేను నీకు ఒక ఉపాయాన్ని చెబుతాను. నీ వంశీయుడైనటువంటి సువీరునకు మరి ఒక కుమార్తె కలదు. ఆమె నర్మదా నదీ తీరంలో తన తల్లి వద్ద పెరుగుతూ ఉన్నది. నా ఆశీర్వాదం వలన నీవు మానవ శరీరము దాల్చి అతడకు వెళ్ళి ఆ కన్యను వేద పండితుడైనటువంటి శీలవంతునకు, ఒక విప్రునకు, సద్బ్రాహ్మణునకు కార్తీక మాసమున సాలంకృతంగా కన్యాదానము చేయించుము. అటుల చేసిన ఎడల నీ పూర్వీకులు, నీవు, సువీరుడు, మీ పుత్రగణములు అందరూ కూడా స్వర్గలోకమునకి పోతారు. కార్తీక మాసములో సాలంకృత కన్యాదానం చేసిన వాడు మహాపుణ్యాత్ముడవుతాడు. పుత్రికా సంతానము లేనివారు తమ ద్రవ్యముతో కన్యాదానము చేసినను లేక విధి విధానముగా ఒక ఆబోతుకు అంటే ఒక గోవుకు కళ్యాణము చేసినను కన్యాదాన ఫలమబ్బును. కనుక నీవు వెంటనే భూలోకమునకేగి నేను తెలిపినట్లు చేసితివేని ఆ ధర్మకార్యము వలన నీ పితృగణము నీవును తరిస్తారు, పోయిరా అని చెప్పేసి యమధర్మరాజు పంపించినాడు. శృతకీర్తి యమధర్మరాజుకు నమస్కరించి సెలవు తీసుకొని నర్మదా నదీ తీరంలో ఉండేటువంటి ఆ పర్ణశాలలో నివసిస్తూ ఉన్నటువంటి సువీరుని భార్య మరియు కుమార్తె వద్దకు వెళ్ళెను. వారు చూసి ఎంతగానో సంతోషించినారు. విషయాలన్నీ కూడా వారికి వివరించి ఆ రెండవ కుమార్తెను సాలంకృతంగా కన్యాదాన వివాహం చేసినాడు. అట్లా కన్యాదానం చేయడం వలన సువీరుడు కూడా పాప విముక్తుడై స్వర్గలోకంలో ఉండేటువంటి పితృదేవతలను కలుసుకున్నాడు. కన్యాదానం వలన మహాపాపములు కూడా నాశనమైనాయి. వివాహ విషయంలో వారికి మాట సహాయం చేసినా సరే పుణ్యం కలుగుతుంది. విశేషించి కార్తీక మాసంలో కన్యాదానం వల్ల ఇంతటి ఫలితం లభిస్తుంది అని చెప్పేసి దీన్ని దీక్షభూని ఆచరించవలేను అని ఆ వశిష్ఠుడు జనక మహారాజుకు చెప్పినటువంటి స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మాహాత్మ్యమునందలి పదమూడవ అధ్యాయం పదమూడవ రోజు పారాయణం సమాప్తం. కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకే జిగీషయా. హరి ఓం తత్సత్.